నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం దొండకాయలో ఉన్న ఔషధ గుణాలు ఏంటి, దొండకాయను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దొండకాయ విషయానికి వస్తే కనుక చాలామంది చాలా రకాల వెజిటేబుల్స్ ఫేవరెట్ అయి ఉంటాయి. కానీ కొంతమందిలో ఉన్న అపోహ ఏంటి అంటే, నాకు కూడా ఈ మధ్యకాలం వరకు అదొక అపోహ మాత్రమే, కాకపోతే నేను కూడా అలానే అనుకునేదాన్ని. ఏంటంటే దొండకాయ ఎక్కువగా తీసుకోవటం వల్ల బుద్ధిమాంద్యం కలుగుతుంది, ముఖ్యంగా ఎదిగే పిల్లలకి దొండకాయ పెట్టడం అంత మంచిది కాదు అని అనుకునేదాన్ని. కానీ అది నిజం కాదు. ఎందుకంటే దొండకాయలో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా దొండకాయని ఎక్కువగా తీసుకోవటం వలన మధుమేహం, అధిక బరువు మరియు గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్, విటమిన్స్, అలాగే ఐరన్ పుష్కలంగా ఉన్నాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి దొండకాయలో. ఇది నార్మల్ వెజిటబుల్ అయితే కాదు, మనకి ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మన పెరట్లోని కూడా దొండకాయ పాదు వేసుకుంటే కాసేస్తుంది కాబట్టి చాలా సింపుల్గా తీసుకుంటాం. కానీ మన దేశీ వెరైటీస్లో కూడా చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే వెజిటబుల్స్ చాలా ఉన్నాయి. అలాగే దొండకాయలో ఉన్న మరొక మంచి లక్షణం ఏంటి అంటే, ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు కూడా దొండకాయను రెగ్యులర్గా తీసుకోవటం వలన రక్తహీనత అనేది తగ్గుతుంది. సి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. ఇదండి దొండకాయ గురించి సమాచారం.